థంబ్నెయిల్ చూడడానికి కాస్త కామెడీగా అనిపించినా సరే మ్యాటర్ మాత్రం చాలా సీరియస్. Mumbai Indians అనే ఇంట్లో ఇప్పుడు కుంపటి రగులుతోంది. ఇన్నాళ్ళు కేవలం Mumbai Indians ఫ్యాన్స్ మాత్రమే హార్దిక్కు వ్యతిరేకమని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ డ్రెస్సింగ్ రూమ్లోనే ఆల్ is not well అని రిపోర్ట్స్ వస్తున్నాయి. Mumbai Indians జట్టులో ప్రధాన ఆటగాళ్లంతా రెండు వర్గాలుగా విడిపోయారని టాక్ వినిపిస్తోంది. Hardik Pandya ముంబై కెప్టెన్గా వచ్చినప్పటి నుంచి అసలు ఎక్కడా అణువంతైనా పాజిటివిటీ కనిపించలేదు. దానికి తోడు తొలి రెండు మ్యాచ్ల్లో ఓటమి. నేను సన్ రైజర్స్తో మ్యాచ్లో పాండ్యా వల్లే ఓడిందన్న బలమైన టాక్, ఇదంతా నెగిటివిటీని మరింత పెంచేస్తోంది. ఇప్పుడు తాజాగా వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం ముంబై ఇండియన్స్లో రోహిత్, హార్దిక్ ఆధ్వర్యంలో రెండు వర్గాలు తయారయ్యాయంట. హార్దిక్ కెప్టెన్గా ఉండడం ఇష్టం లేని రోహిత్, బుమ్రా, సూర్యకుమార్, తిలక్ వర్మ వీరంతా ఒక వర్గం అయితే, Hardik Pandya, ఇషాన్ కిషన్ మరికొందరు ఓ సైడ్ ఉన్నారంట. ఇంత పెద్ద ఎత్తున నెగిటివిటీ వస్తున్నా సరే జట్టు ఓనర్ల నుంచి హార్దిక్ పాండ్యాకు ఫుల్ సపోర్ట్ ఉందని కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి.